నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరిలోని బంగారుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 2 వారాల పాటు సమగ్ర ఆరోగ్య ప్రచార మరియు సేవా కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో మహిళల ఆరోగ్యాన్ని కాపాడి కుటుంబం బలపరిచే లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేయడమైంది డాక్టర్ శివకృష్ణారెడ్డి తెలిపారు. కార్యక్రమానికి ఎంపీపీ తనుజారెడ్డి, సిడిపిఓ శంషా బేగం పాల్గొని మాట్లాడుతూ వంటల్లో చక్కెర, నూనె తగ్గించడం వల్ల పిల్లలను స్థూలకాయ నుంచి కాపాడుకోవచ్చునని, అలాగే పిల్లలకు చిన్నతనం నుంచి జంక్ ఫుడ్ స్థానంలో సరైన పౌష్టికాహారంను పిల్లలకు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice MPP Sudhakar, MPDO Gunasekhar, programme officer Haritha, additional DM ICDS సిబ్బంది పాల్గొన్నారు.
రేపు నెల 16 10వ తేదీ వరకు పోషణ మాసోత్సవం అనేది జరుగుతుంది. ఈ పోషణ మాసోత్సవాన్ని 5 అంశాలుగా చేసుకోవడం జరిగింది. దానిలో ఫస్ట్ ఏంటంటే స్థూలకాయాన్ని తగ్గించడం, నూనె వాడకాన్ని తగ్గించడం. ఇది ఎక్కువగా ఉన్నటువంటి పిల్లల్లో చిన్నప్పటి నుంచి ఒబేసిటీ వస్తుంది. షుగరు, సాల్ట్ అట్లాంటివి వాడకుండా పిల్లలకి మంచి ఫ్రూట్స్, హెల్తీ అయినటువంటి న్యూట్రిషన్ బాగా వచ్చేటటువంటి ఫ్రూట్స్ని ఎక్కువగా అలవాటు చేయాలి, జంక్ ఫుడ్ని దూరం చేయాలి అనే నినాదాలతోటి మనం అందరం ఏం చేస్తున్నామంటే ఈ వారం రోజుల పాటు ఈ స్థూలకాయాన్ని తగ్గించడం, నూనె వాడకాన్ని తగ్గించడం మీద అవగాహన చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ పోషణ్ బి పడాయి బి, పిల్లలకి పోషణ ఎంత అవసరమో తర్వాత చదువు కూడా అంతే అవసరం కాబట్టి పోషణ్ బి పడాయి బి అనే కార్యక్రమం మీద అవగాహన చేస్తున్నాము. నెక్స్ట్ మనం వచ్చేసి IYCF, infant young child feeding practices, పిల్లలు పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు, పిల్లలు పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ముందు పుట్టిన వెంటనే తల్లిపాలు, ముర్రుపాలు పట్టాలి. 6 నెలల వరకు కేవలం తల్లిపాలు పట్టాలి. తర్వాత 2 సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలి. 2 సంవత్సరాల లోపల అన్ని అభివృద్ధులు అయిపోతుంది కాబట్టి ఎలాంటి ఆహార పదార్థాలని అలవాటు చేయాలి, ఎలాంటి యాక్టివిటీస్ని చేయించాలి అనేది నవచేతన అనే ఒక బుక్ ద్వారా తల్లుల్లో 2 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలందరికీ యాక్టివిటీస్ చేయాలి అనే దాని మీద అవేర్నెస్ చేస్తున్నాము. అలాగే మనం వచ్చేసి గ్రామీణ మరియు శక్తి మార్గం ఉన్నటువంటి ఎక్కువగా తండ్రులని ఎక్కువగా మనము దానిలోకి మన చేసేటటువంటి ప్రోగ్రామ్స్కి మనము ఎక్కువగా రానివ్వాలి. ఎందుకంటే తండ్రుల పాత్ర పిల్లల పోషణలో కూడా ఎక్కువ ఉంది. వాళ్ళ భాగస్వామ్యం ఉండాలి అనే విషయాల మీద మనం అవేర్నెస్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్స్లో హెల్త్ డిపార్ట్మెంట్ మరియు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కలిసి ఈ ప్రోగ్రామ్స్ని మనం చేస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఎక్కడైతే ప్రోగ్రామ్స్ జరుగుతున్నారో అందరూ యాక్టివ్ అయ్యి ముఖ్యంగా నూనె వాడకాన్ని తగ్గించి పిల్లల్లో హెల్దీ అయినటువంటి మనము అలవాటు చేయాలి, హెల్దీ ఫుడ్ని అలవాటు చేయాలి, హెల్దీ న్యూట్రిషన్ తీసుకోవాలి. ఆరోగ్యంగా ఉన్నవాడే ఎక్కువగా కోట్ మీద ఈ నెల 17వ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ వచ్చేటటువంటి 16వ తేదీ వరకు గ్రామ గ్రామాల్లో అన్ని అంగన్వాడీ సెంటర్స్లో కానీ అన్ని సచివాలయాల్లో దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుపుతున్నాం.
బంగారుపేట పిహెచ్సి లో ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని ఇనాగరేషన్ చేయడానికి వచ్చినటువంటి మన ఎంపీపీ గారు తనుజ మేడం గారికి, అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ హరిత మేడం గారికి, సిడిపిఓ మేడం గారికి, వైస్ ఎంపీపీ సుధాకర్ అన్న గారికి, అందరికీ, అలాగే అందరి ప్రజలకి, ఐసిడిఎస్ సిబ్బందికి, ఆశా వర్కర్లకి అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాము మనకి ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్. ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఇనాగరేషన్ అవుతుంది. Prime Minister of India launch చేస్తున్నారు. ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2 వరకు ఈ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఎజెండా, ఉద్దేశం ఏంటంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కుటుంబంలో ఒక స్త్రీ ఆరోగ్యవంతంగా ఉన్నట్టయితే ఆ ఫ్యామిలీ అంతా కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. అలాగే ఆ ఫ్యామిలీ బాగుంటే మొత్తం ఇండియా మొత్తం ఆరోగ్యంగా ఉంచడానికి ఈ ప్రోగ్రామ్ అనేది ఒక 15 డేస్ స్టార్ట్ చేశారు. ఈ క్యాంపుల్లో ఓన్లీ లేడీస్కి మాత్రం, అంటే మహిళలకు మాత్రమే పుట్టినప్పటి నుంచి ఎక్కువ వయసు ఉన్న వాళ్ళ వరకు పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫస్ట్ నమోదు చేస్తాము. నమోదు చేసినాక బీపీ, షుగరు, అలాగే నోట్లో ఏమైనా పుండ్లు ఉన్నాయా, అలాగే ఒక బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్, ఆ పరీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా రక్తం ఎంత పర్సంటేజ్ ఉంది అనేది చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా దగ్గు అట్లా ఉన్న వాళ్ళకి కఫం పరీక్ష, స్ఫుటం పరీక్ష చేయడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలకు, గర్భవతులకు వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. అలాగే గర్భవతులందరికీ కూడా అన్ని రకాల పరీక్షలు ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే గర్భవతులు కానీ అలాగే కౌమారి బాలికలు కానీ వాళ్ళు తినాల్సిన ఏ ఆహారం తింటే వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారనేది మన ఐసిడిఎస్ తరపున పోషణ కింద అన్ని పదార్థాలు వాళ్ళు మన గవర్నమెంట్ ఇచ్చేటివి అన్నీ పెట్టడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా ఫుడ్ హెల్త్ న్యూట్రిషన్ గురించి అందరికీ కూడా మహిళలందరికీ కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళల్లో మంచిగా ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నట్లయితే వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడము, వాళ్ళకి రక్తం పెరిగేలా చూసుకోవడము, అలాగే ఫ్యామిలీ ప్లానింగ్ సేవలు అంటే మనకి గర్భంకి గర్భంకి స్పేసింగ్ కోసము వాళ్ళు ఏం వాడాలి, ఫ్యామిలీ ప్లానింగ్ కౌన్సిలింగ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా ఈ సేవలన్నింటినీ కూడా అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
Department వాళ్ళకి, అలాగే మన బంగారుపేట పిహెచ్సి డాక్టర్లకు, ఇక్కడ డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, బేగం మేడం గారికి, వైస్ ఎంపీపీ సుధాకర్ గారికి, డాక్టర్ శివ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు సార్ చెప్పిన విధంగా స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ ఆ ప్రోగ్రామ్ అనేది స్వస్థ నారి అంటే ఆ కంటెంట్లోనే ఉంది. ఏంటంటే ఏ కుటుంబంలో అయితే ఒక స్త్రీ బాగుంటుందో ఆ కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు అని ఈ ప్రోగ్రాం యొక్క అర్థము. సో కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఆడవాళ్ళు పౌష్టికంగా, ఆహారంగా, అలాగే ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబాన్ని రన్ చేయగలుగుతారు. చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలా. దాంతోపాటు మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు వాళ్ళ తరపున ఒక ప్రోగ్రాం కూడా చేపడుతున్నారు ఈ మంత్ 17వ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ 16వ తేదీ వరకు. సో కాబట్టి ఆరోగ్యము, పౌష్టికాహారం రెండు ఒక దగ్గర ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారనేది ఇది ఒక గొప్ప నిదర్శనము. ప్రతి ఒక్కరు కూడా రెండు డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన వాటిని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవాలా. చాలా మంది గర్భవతులు, బాలింతలు అందరూ ఉన్నారు. వాళ్ళు మంచి ఫుడ్ అనేది మేడం గారు ఇప్పుడు చెప్పిన విధంగా మంచి ఫుడ్ తీసుకొని ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు పుట్టే పిల్లలు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇది గమనించాలా. వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకు మంచి పౌష్టిక ఆహారం అందించి తల్లి బిడ్డని ఇద్దరిని కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సార్ చెప్పిన విధంగా ప్రతి ఇక్కడ పెట్టిన ప్రోగ్రాంలో ప్రతి మంత్లో మనకు ఈ మధ్య కాలంలో కూడా పింక్ బస్ అనేది కూడా తిరిగింది. క్యాన్సర్ గురించి సంబంధించి మనం బయట వెళ్ళి చేయించుకోవాలంటే కూడా ఆ టెస్టులు 15,000 to 20,000 దాకా అవుతాయి. మన ప్రభుత్వం ఫ్రీ సర్వీస్ చేయడానికి అలాగే స్విమ్స్ నుంచి చాలా మంచి డాక్టర్స్ కూడా వచ్చి ఈ మధ్య కాలంలో ఆ పరీక్షలు అనేటివి కూడా చేశారు. ఇక్కడ మనకు అందుబాటులో కూడా తీసుకొని వచ్చే విధంగా కూడా సార్ వాళ్ళు కృషి చేశారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.